ప్రభుత్వం ద్వారా మరి స్మృతివనాన్ని ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. తప్పనిసరిగా రానున్న రోజుల్లో మరి పెద్దలందరూ కూడా కూర్చొని స్మృతివనాన్ని ఏర్పాటు చేసి డాక్టర్ కోడెల గారికి ఘనంగా నివాళులు అర్పించడానికి మేమందరం కూడా పూర్తిగా సహకారం రెడీగా ఉన్నాము. అదేవిధంగా ఎవరైతే నాయకులు ఉన్నారో ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసినప్పుడు కానీ మనం అందరం కూడా కూర్చొని పెద్దలు ఆలోచన చేసి ఆ విగ్రహం పెట్టే చోటు కానీ విగ్రహం యొక్క ప్రాముఖ్యత కూడా తెలుసుకొని మనం ముందుకెళ్ళాలి. ఇటువంటి కార్యక్రమంలో నర్సరావుపేట పట్టణానికి ఎనలేని రీతిలో ఆ విజయవాడలో కనుక అంబేద్కర్ బొమ్మ ఏ విధంగా పెట్టారో అదే విధంగా స్మృతివనాన్ని ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. తప్పనిసరిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి హాజరవుతారు. అదేవిధంగా మరి వల్లభ చెరువులు కానీ పట్టాల చెరువు కూడా బాగు చేయించి అక్కడ కూడా విగ్రహాలు ఏర్పాటు చేయడానికి ఘనంగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, చిన్న చిన్న నాయకులు సరైన ఆలోచన చేయకుండా గొప్ప విగ్రహాలు పెట్టడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఒక విగ్రహం పెట్టాలంటే ఇవాళ మనం పర్మిషన్ తీసుకోవాలి, గవర్నమెంట్ ఆలోచన రావాలి, గవర్నమెంట్ పర్మిషన్ కావాలి. ఎక్కడో గవర్నమెంట్ బిల్డింగ్ లో ఎక్కడ విగ్రహాలు పెట్టడానికి అవకాశం లేదు మనకి. దీనివల్ల ఏంటంటే మనల్ని ఆక్షేపిస్తూ ఉంటారు. అందువల్ల నాయకులు కూడా గుర్తెరిగి సీనియర్ నాయకులు ఉన్నారు, పార్టీ నాయకులు అందరూ కూడా కూర్చొని ఒక వ్యవస్థ ఆలోచన చేసి విగ్రహాలు ఏర్పాటు చేయడానికి మనం ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం 6ంటికి 60 అడుగుల రోడ్డు డాక్టర్ కోడెల గారిని, డాక్టర్ ఎన్టీ రామారావు విగ్రహ ఆవిష్కరణ ఉంది కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా హాజరవ్వాలి. అదేవిధంగా ఇది అయిన తర్వాత కమాజ్ లో డాక్టర్ కోడెల గారి విగ్రహానికి పూలమాలలు వేద్దాము. తర్వాత పార్లమెంట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా ఘనంగా నివాళులర్పిద్దామని చెప్పి మరి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఉమ్మడి పార్టీ బీజేపీ, జనసేన, టీడీపీ అందరం కూడా ఇవాళ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని సుఖ సంతోషాలతో ఉన్నాం. మనం అందరం కూడా ఒకటే party agenda, SC, ST, BC, minority సోదరుని, కాపు సోదరుని, వ్యాపారస్తులు, రైతు బిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు ఎవరైనా కానీ, తెలుగుదేశం పార్టీ అంటేనే కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా పుట్టిన పార్టీ. అటువంటి వ్యక్తుల్లో ఎన్టీ రామారావు గారు కానీ డాక్టర్ కోడెల గారు కానీ కులాలు మతాలకు అతీతంగా రాజకీయం చేసిన మనుషులు. అందువల్లే వాళ్ళు ఇవాళ చిరస్థాయిగా మన మధ్యలో ఉన్నారు. ఇటువంటి ప్రయత్నం చేయడానికి మనం అందరం కూడా వారి అడుగుజాడలు నడవాలి. ప్రతి కార్యకర్త ఆ విధంగా మనసులో పెట్టుకొని కోడెల గారు మనం ప్రయాణం చేస్తే మళ్ళీ నరసరావుపేట గడ్డ మీద ఇంకో జెండా ఎగరేయకుండా మనం ప్రయత్నం చేద్దామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా పోయినసారి ఎలక్షన్స్ లో కూడా అన్ని విధాలు అండగా ఉన్నారు. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అన్ని పార్టీలు వారు కూడా ఉన్నారు కాబట్టి మనం విజయం సాధించాము. ఇక్కడ వ్యక్తి ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం. కులం ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం. మతం ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం. రాజకీయాలు కాదు.